టీవీ ఉన్నా, కనీస పరిజ్ఞానం ఉన్నా, రాజ్యాంగ స్వాతంత్రానికి పూర్వము లేదా స్వాతంత్రోత్తర నాటికి అది ముస్లిం కావచ్చు, అన్యం కావచ్చు, దళితులు కావచ్చు, ఎలాంటి ప్రాంతం మతాలు కావచ్చు, వాటి కోసం ప్రయాణించినటువంటి స్థలాలను ఆస్తులు రాజకీయాలకు ఉంటే అన్యులు ఎవరు దాంట్లో జోక్యం చేసుకోకూడదనేటువంటిది రాజ్యాంగం నిర్దేశిస్తుంది. అన్యులు ఎవరు జోక్యం చేసుకోకూడదని చెప్పినటువంటి అలాంటి స్థలాలలో నిజంగా కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు న్యాయం చేయాలనేటువంటి ఏమాత్రం ఆలోచన ఉంటే మేము ఒకటే అడగదలుచుకున్నాము. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఈ దేశంలో ఉన్న స్థలాలను కూడా ముస్లింలకు కట్టబెడుతుందని చెప్పేసి పార్లమెంట్లో మైనార్టీ మినిస్టర్ చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాము. నరేంద్ర మోదీ అధికారంలో వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి హిందూ పౌరులకు, హిందూ సమాజానికి ఉద్యోగ ఉపాధి కల్పన ఏమైనా జరిగిందా అని చెప్పేసి అడుగుతున్నాం. గౌరవంగా బ్రతకడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఏమైనా జరిగాయని చెప్పేసి అడుగుతున్నాం. దళితుల బడ్జెట్ కట్ అయింది, బీసీల బడ్జెట్ కట్ అయింది, ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. మరి వాళ్ళ గౌరవాన్ని కాపాడడానికి ఏం చేశారని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. మైనార్టీ మహిళల అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాడు నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీకి కేంద్ర ప్రభుత్వానికి ఏమాత్రం సిగ్గున్నా, కనీసం మనిషి పుట్టిన పుట్టిన వాళ్ళు బిల్కిస్ బానును మానభంగం చేసినటువంటి వాళ్ళను బయటికి తీసుకొచ్చి సన్మాన సత్కారం చేసినటువంటి వాళ్ళు బీజేపీ పార్టీ వాళ్ళు కాదని చెప్పి అడుగుతున్నా నేను. అలాంటి వాళ్ళు మహిళలకు విద్య నేర్పాలంట. ఒక పక్క బేటీ బచావో బేటీ పడావో అంటున్నాడు, రెండో పక్క బేటీ సతావో బేటీ రులావో అంటున్నావు. ఏంది నీ ద్వంద్వనీతి అని చెప్పేసి అడుగుతూ ఉన్నాము. ఇది ప్రభుత్వాలు ఇచ్చే స్థలాలు కాదు, దైవ కార్యాల కోసం ముస్లిం ఉంటే తప్పే ఉందని చెప్పేసి అడుగుతున్నారు. మాకేం అభ్యంతరం లేదు. అయితే మా చిన్న ప్రశ్న మీకు సమాధానం చెప్పాలా? ఒక్కొక్కటి ఇద్దరు కాదు నలుగురు పెట్టండి ముస్లిం మైనార్టీ ఇద్దరులను, హిందూ సోదరులు పెట్టండి, మాకేం అభ్యంతరం లేదు. అయితే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ కమిటీలో మీరు దళితులను పెట్టారా? తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి ఆ కమిటీలో ముస్లిం మైనార్టీని పెట్టారా? తిరుమల తిరుపతి దేవస్థానమే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ లో కానీ ఆ కమిటీలో కానీ దళితులను, హరిజనులను, గిరిజనులను, ముస్లిం మైనార్టీలను మీరు పెట్టారా? ఆ రకంగా పెట్టేటప్పుడు చెప్పమని చెప్పి అడుగుతున్నాను నేను. అక్కడ ఏమో లౌకిక తత్వం లేదు, ఇక్కడ వచ్చేసరికి లౌకిక తత్వం. భారతదేశంలో లౌకిక తత్వం, ప్రజాతంత్ర పరిపాలన, ప్రజాస్వామ్యంగా ఉండాలని చెప్పేటువంటి ఏకైక పరిణతి ఈ దేశ పౌరులలో ఉంది. కాబట్టి ఈ దేశం కూడా కట్టి ఉంది. దాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం ఈ రోజు బీజేపీ వాళ్ళు పూనుకున్నారు. దళితుల పేరుతో రావణ పడిపోతుంది అగ్ని పక్కన ఉన్న ప్రధానమంత్రి ప్రపంచాన్ని తిరిగి చెప్తూ ఉన్నారు భారతదేశ గొప్పతనం గురించి. నిజమైన
నశించాలి కేంద్ర ప్రభుత్వ నిరంకుశత్వ వైఖరి. నశించాలి కేంద్ర ప్రభుత్వ నిరంకుశత్వ వైఖరి. సీఎం సీఎం మోడీ మోడీ చెట్టు కింద దొంగ,
చెట్టు కింద దొంగ, చెట్టు కింద దొంగ, సీఎం దొంగ, సీఎం దొంగ.
ये बार झंडे पूरे हिलाना है। नारे तकबीर, नारे तकबीर, नारे तकबीर, नारे तकबीर, नारे तकबीर।
भाई आहिस्ता चलो, तेजी से जा रहे हैं, आहिस्ता एकदम सुकून से जाना है। हमारी गाड़ी से किसी को तकलीफ नहीं होगा, लेकिन असर जरूर होना है। पीछे वाले आहिस्ता आए भाई, धक्का मुक्की नहीं करना है, आहिस्ता चले एकदम सुकून के साथ, शांति के साथ।
రక్షించాలి వక్ఫ్ ఆస్తులను వెంటనే, రక్షించాలి వక్ఫ్ బోర్డును వెంటనే, రద్దు చేయాలి వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే, రద్దు చేయాలి వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే. నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. కాపాడండి ప్రజాస్వామ్యాన్ని, కాపాడండి ప్రజాస్వామ్యాన్ని, కాపాడండి ప్రజాస్వామ్యాన్ని. Modi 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 Modi
Down down. Amit Shah, Amit Shah, Modi Modi, Amit Shah, Amit Shah, Modi Modi.
ముస్లిం సంఘాల ఐక్యత.
Modi, Amit Shah, Amit Shah, N D A, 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 N D A. आहिस्ता चले भाई साथी, बिल्कुल सुकून के साथ। एक और घंटा लगे तो कोई बात नहीं, आहिस्ता चले, जल्दी नहीं करना है, जल्दी नहीं जाना है।
C M down down, जोर से आवाज दो।
నారే తక్బీర్, झंडा हिलाओ, నారే తక్బీర్.
అమీర్ షా అమీర్ షా చంద్రబాబు నాయుడుకి నారే తక్బీర్, నారే తక్బీర్.
నారే తక్బీర్. మోడీ గారు ఎన్డీఏ కూటమి కలిసి ఈ రోజు ముస్లింలను మేము రక్షిస్తున్నాము, ముస్లింలకు మేలు చేస్తున్నాము అని చెప్పేసి శాంతియుతమైన మాటలు మాట్లాడుతున్నారు. అయ్యా మోడీ గారు, మీరు చేస్తున్న మేలు ఏమి? చైనా ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్లు భారతదేశ భూభాగాన్ని ఆక్రమించింది, తొంభై లక్షల భూమిని ఆక్రమించింది. చైనా మీద ఒక్క మాట మాట్లాడవే, వేరే దేశం ఈ రోజు మన దేశ భూభాగాన్ని ఆక్రమించుకుంటే కేవలం నోరు మూసుకొని ఉన్నావు, ఒక్క మాట చైనాతో మాట్లాడే శక్తి నీకు లేదు. ఈ రోజు కేవలం తొమ్మిది లక్షల భూములు వక్ఫ్ భూములపై నువ్వు కన్నేశావు. కేవలము నీ అంబానీలకు, నీ అదానీలకు, నీ కార్పొరేటర్లకు కట్టబెట్టడానికి ఈ రోజు వక్ఫ్ భూములపై నువ్వు కట్టి పెట్టావు. మొన్నటి వరకు మణిపూర్ హింసాకాండ నీకు ఆగలేదు. ఈ రోజు దేశంలో హిందూ ముస్లిం భాయి భాయిగా జీవిస్తూ ఉంటే ఎలాగైనా సరే వీళ్ళలో ఏదో ఒకటి లోగి దేశంలో అలజడి సృష్టించాలి, దాని పరంగా హిందూ పరమైన ఓట్లను క్యాష్ చేసుకోవాలని నువ్వు ఆలోచిస్తున్నావు. అయ్యా, గతంలో ఏప్రిల్ పదహైదున, మే పదహైదున, ఇరవై ఐదున ట్రంప్ ఇరవై ఐదు పర్సెంట్ సుంకం విధించారు మన దేశ వస్తువుల పైన. దాని మీద నువ్వు మాట్లాడవే. దాన్ని పక్కదోవ పట్టడానికి, పెట్రోల్ డీజిల్ ధరలు గ్యాస్ ధరలు పక్కదోవ పట్టడానికి ప్రజలు ఆలోచించకూడదని చెప్పేసి హిందూ ముస్లింల మధ్య అనైక్యతను దెబ్బతీయడానికి కేవలం మీ ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ రోజు నువ్వు మా ఆస్తుని రక్షిస్తానంటున్నావు, మా ఆస్తులను నువ్వు రక్షించేదేమి? వక్ఫ్ అంటే ఎప్పుడో మా తాతలు పెద్దాతలు నవాబులు వాళ్ళు ఉపయోగించిన ఆస్తులను నువ్వు రక్షించడమేమి? ఈ రోజు ఏం చేస్తున్నావు? మా ముస్లిం సమాజానికి రేపు శ్మశానం మాది కాదంటావు, దర్గా మాది కాదంటావు, మసీద్ మాది కాదంటావు, మా మద్రసా మాది కాదంటావు. మరి ముస్లింల మేము కాదా? ఇరవై కోట్ల జనాభా ఉన్న ముస్లింలము ప్రతి హక్కు మేము దేశ స్వాతంత్రం కోసం కొన్ని వేల మంది ప్రాణాలు అర్పించినాము. అటువంటి ముస్లింలను నువ్వు ఈ రోజు వేరుగా చేస్తున్నావు. దేశాన్ని విభజించడమే మీ పద్ధతి. దానికి దురదృష్టవశాత్తు మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇవ్వడం ఎంతో దురదృష్టకరమైనది. ఈ రోజు ముస్లింల సంక్షేమం చూస్తున్నావు అన్నావు. మోడీ గారు ఒక్క మాట అడుగుతున్నా, ముస్లింల సంక్షేమం నువ్వు చూసేవాడివైతే మౌలానా అబుల్ కలాం ఆజాద్ స్కాలర్షిప్ పేద పిల్లలకి ఇచ్చే వెయ్యి రెండు వేల రూపాయల స్కాలర్షిప్ నువ్వు తీసేశావు. ఇది సంక్షేమమా? నువ్వు ఇస్తున్న సంక్షేమమా? కనీసం పేద విద్యార్థులకు ఇచ్చే స్కాలర్షిప్ నువ్వు తీసుకున్నావే, నువ్వు రద్దు చేశావే. మరి ఈ రోజు మాకు భద్రత ఎలా ఉందనుకుంటున్నావు? हमारा जान दे जाएंगे, वक्फ नहीं छोड़ेंगे।
हमारा मुल्क हमारा मुल्क हमारा मुल्क इस्लाम है, हमारा मुल्क इस्लाम है, हमारा हक वक्फ है। हमारा जान तो छोड़ेंगे, हिंदुस्तान को नहीं छोड़ेंगे, हमारे वक्फ को नहीं छोड़ेंगे। मोदी जी, तुमको देश से हम भगाएंगे, हम भगाएंगे। हमारे भाई हिंदू भाई है, हम सब मुस्लिम, हिंदू, क्रिश्चियन सब मिलके ही ये हिंदुस्तान है। ये आपको ये, ये यूनिटी इन डाइवर्सिटी है। ऐसे हिंदुस्तान में तुम्हें ये नहीं उठा सकते। आज हमारे वक्फ बोर्ड को तुम्हें वापस लेना चाहिए, जरूर एक लेना चाहिए।
लेना चाहिए। Down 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 Chandrababu Naidu down down Chandrababu Naidu down down మద్దతు ఇచ్చిన చంద్రబాబు నాయుడు డౌన్ డౌన్ మద్దతు ఇచ్చిన చంద్రబాబు నాయుడు డౌన్ డౌన్ మద్దతు ఇచ్చిన చంద్రబాబు నాయుడు డౌన్ డౌన్ నశించాలి మతోన్మాదం, నశించాలి, నశించాలి దేశంలో మతోన్మాదం, నశించాలి, నశించాలి మతోన్మాదం, నశించాలి. కాపాడాలి ప్రజాస్వామ్యాన్ని, కాపాడాలి. మోదీ హటాओ, మోదీ హటాओ, మోదీ హటాओ. ये देश हमारा, वो बोर्ड हमारा, हमसे कोई छीन नहीं सकता, हमसे कोई छीन नहीं सकता, हमसे कोई छीन नहीं सकता। झंडे हिलाओ, नारे तकबीर, नारे तकबीर, नारे तकबीर, नारे तकबीर, नारे तकबीर, नारे।
ఎంఆర్ఓ గారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, ఉపన్యాసాలు లేదు. మన వక్ఫ్ చట్ట సవరణ చట్టం అయింది. ఆ చట్టం ఈ దేశ రాజ్యాంగాన్ని, రాజ్యాంగ మూల సూత్రాలకు భంగకరమైనటువంటిది, వ్యతిరేకమైనటువంటిది. దాన్ని కాపాడాలా, మత సామరస్యాన్ని కాపాడాలా, లౌకిక తత్వాన్ని కాపాడాలని కోరుతూ ప్రభుత్వానికి మా యొక్క నిరసన మీ ద్వారా తెలుపమని విన్నపం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కర్నూలు మండలం సారీ కోడుమూరు మండలంలో ఉన్న ముస్లిం మైనార్టీ సోదరులందరూ పార్లమెంట్లో ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు బిల్లు సంబంధించి నిరసన తెలియజేస్తున్న అంశాలని ప్రభుత్వం దృష్టికి తెలియ- తెలియజేస్తానని, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.